హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటి అని అంటే, మనం కొత్త పందాలో చరిత్ర సృష్టించాలి అని అంటే ఎలాగో తెలుసుకుందామండి. అసలు మనం ఏదైనా కొత్తగా ఆలోచించేము అని అంటే అది ఆరంభంలోనే ఎప్పుడు విమర్శలకు గురవుతుంది లేదా వ్యతిరేకతకైనా గురవుతుంది. అంటే గొప్ప ఆలోచన అన్నది ఎప్పుడూ ఆరంభంలో వ్యతిరేకత, విమర్శలకు గురైతే అవుతుందండి. ఏదో మనకి గొప్ప ఆలోచన రాగానే అదైతే వెంటనే సక్సెస్ అన్నది అయిపోదు. ప్రతి గొప్ప ఆవిష్కరణ తొలుత అంటే మొదటగా విమర్శలను చవి చూడాల్సిందే. వాటిని సృష్టించిన ఆవిష్కర్తలను పిచ్చోళ్ళలా చూశారు. అయినప్పటికీ వారు తమ ఆలోచనలను, ఆవిష్కరణలపై అచంచల విశ్వాసంతో, అంటే చాలామంది చాలా రకాలుగా చూసినా మన ఆలోచనలపై, మన ఆవిష్కరణలపై మనకి విశ్వాసం అన్నది అచంచలంగా ఉండాలండి. సంకల్పం కూడా ఎప్పుడూ సడలకూడదు. ఆ సంకల్పంతోనే ముందుకి వెళ్ళాలి. అలాగే చాలామంది సృష్టికర్తలు, అదే ఆవిష్కర్తలు అలాగే ముందుకు వెళ్ళారు. అయ్యో వాళ్ళు ఇలాగన్నారు, ఈ విమర్శ వచ్చింది, వ్యతిరేకత వచ్చిందని అక్కడ ఆపిలేదనమాట. వాళ్ళ ఆలోచన మీద, వాళ్ళ ఆవిష్కరణల మీద వాళ్ళకి సడలని విశ్వాసం, అలాగే దృఢమైన సంకల్పాన్ని ఉంచుకున్నారు. అందుకే ముందు మనకి మన మీద నమ్మకం అన్నది ముందు ఉండాలండి. అది గట్టిగా ఉండాలి నమ్మకం. మన మీద మనకే నమ్మకం లేకపోతే ఇతరులకు ఎలా ఉంటుంది అన్నది మనం ఆలోచించాలి. ముందెప్పుడు వ్యతిరేకత, విమర్శలు అన్నది ప్రతి గొప్ప ఆలోచనకి వస్తాయండి ఆరంభంలో. అదే పట్టుకొని కూర్చోకూడదనమాట. తమ సృజనను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి దాని ఫలాలను అందించేందుకు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. గొప్ప గొప్ప వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, చివరికి విజయం సాధించారు. నేను చెప్పేది ఏంటి అంటే, కొత్త పందాన్ని ఎంచుకునే ప్రతి ఒక్కరూ దీనికి సిద్ధపడితే చరిత్రనే సృష్టించగలుగుతారు, గుర్తుంచుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.